గత ఎన్నికలలో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన janasena అధినేత పవన్ కల్యాణ్ ఈసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి వంగా గీతపై ఏకంగా అరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. పవన్ కల్యాణ్ గెలుపు కోసం దాదాపు రెండు నెలలుగా రేయింబవళ్లు కష్టపడిన జనసైనికులు, వీరాభిమానులు పిఠాపురంలో టపాకాయలు కాల్చి పండగ చేసుకుంటుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు స్వీట్లు పంచుకుని పండుగ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిలాగా పవన్ కల్యాణ్ అహం బ్రహ్మాస్మి అని అనుకోకుండా అందరినీ కలుపుతూ అందరితో కలిసి ముందుకు సాగారు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలుసని సీట్ల సర్దుబాట్ల సమయంలో నిరూపించుకున్నారు. ఆ సమయంలో ఎన్ని విమర్శలు వచ్చినా ఏమాత్రం జంకాకుండా నిబ్బరంగా నిలబడి ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కూడా తనకు తెలుసని నిరూపించుకున్నారు. ఈసారి తాను గెలవడమే కాకుండా తనతో పాటు ఇరవై మందిని ఎమ్మెల్యేలుగా, మరో ఇద్దరిని ఎంపీలుగా గెలిపించుకున్నాడు. ఈ పదేళ్ల రాజకీయాలలో అనేక ఎదురుదెబ్బలు, తప్పటడుగులు వేశారు. ముఖ్యంగా ఈ ఐదు ఏళ్లలో జగన్, మంత్రులు చేసే అవమానాలు, వేధింపులను ఎదుర్కొని పవన్ కల్యాణ్ చాలా నిబ్బరంగా నిలబడి పోరాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా టీడీపీ, బీజేపీలతో కలిసి వాటిని కలపడం, కాపు సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవడం ద్వారా ఈసారి కూటమికి ప్రభంజనం సృష్టించడంలో చాలా తోడ్పడ్డారని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయన వ్యక్తిగత జీవితాన్ని ప్రస్తావిస్తూ అవహేళన చేస్తుండటం, పోసాని, ముద్రగడ పద్మనాభం వంటివారితో ఆయనను తిట్టించడం, పిఠాపురంలో ఆయనను ఓడించడానికి చేసిన కుట్రలు, కుతంత్రాలు, బ్లేడ్ బ్యాచ్లను రంగంలో దింపడం వంటివన్నీ స్థానికులలో ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఆయన వ్యక్తిగత జీవితాన్ని ప్రస్తావిస్తూ అవహేళన చేస్తుండటం, పోసాని, ముద్రగడ పద్మనాభం వంటివారితో ఆయనను తిట్టించడం, పిఠాపురంలో ఆయనను ఓడించడానికి చేసిన కుట్రలు, కుతంత్రాలు, బ్లేడ్ బ్యాచ్లను రంగంలో దింపడం వంటివన్నీ స్థానికులలో ముఖ్యంగా యువత, కాపులకు ఆగ్రహం కలిగించాయని చెప్పవచ్చు. అందుకే ఈసారి అందరూ కూడా కట్టినట్లు పవన్ కళ్యాణ్కే ఓట్లు వేసి ఇంత భారీ మెజార్టీతో గెలిపించారు. పవన్ కల్యాణ్ గెలుపులో ఎమ్మెల్యే వర్మ పాత్ర ఎంతైనా ఉంది. ఆయన తానే ఎన్నికలలో పోటీ చేస్తున్నట్లుగా భావిస్తూ తన అనుచరులతో కలిసి రేయింబవళ్లు చాలా కష్టపడ్డారు. ఇలా అన్నీ కలిసి రావడంతో పవన్ కల్యాణ్ తొలిసారిగా శాసనసభలో అడుగుపెట్టి pawan kalyan అనే నేను అంటూ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ దృశ్యం చూడాలని పవన్ కల్యాణ్ అభిమానులు ఇన్నేళ్లుగా కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. ఇన్నేళ్లకు వారి కోరిక నెరవేరింది.